నమస్కారం గత ఇరవై తొమ్మిది ఏడు ఇరవై నాలుగులో తాలూకున గూడూరులో సెన్సేషన్ అయిన కిడ్నాప్ కేసులో అదే రోజు ఆరు గంటల లోపల కిడ్నాప్ అయిన ఆరు గంటల లోపల రిపోర్ట్ అయిన నాలుగు గంటల లోపల పోలీసు వారు ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు డిఎస్పి గారి ఆదేశాల మేరకు ఎస్బిఎస్సిఐ మరియు ఇతర సీఏల యొక్క తోడ్పాటుతో ఆ రోజే రాత్రి పన్నెండు గంటలకు దమాం వెంకటేశ్వరులను జరిగింది అదే సమయంలో ఒక ముద్దాయిని పట్టుకున్న అదే సమయంలో ఒక టాటా సూమ్ను కూడా చేయడం జరిగింది తిరిగి ఒకటో తారీఖున దాంట్లో ఇద్దరు ముద్దాయిలను బోయ కొండయ్య గాలి నర్సింహులు ఇద్దరు అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది వారిచ్చిన సమాచారం మేరకు వీటిలో ప్రధాన సూత్రధారమైన గొల్ల వీరేష్ మరియు మెయిన్ దాంట్లో సూత్రధారదాద్రి అతనే మొత్తం ప్లాంట్ చేసి కొత్త సిమ్లు కొని కొత్త సెల్ ఫోన్లు బటన్ సెల్ ఫోన్లు వాడి ఆ ఫోన్లు దానికే ఆఫీస్కే వాడి చేసినటువంటి ఈ యొక్క కేసులో ఈరోజు పోలీసు వారు ఇద్దరు అరెస్ట్ చేసి గొల్ల ప్రధానమైన ముగ్గురిలో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది సాగారం చేసిన కారు డ్రై కారు ఓనర్ అంటే కారు ఇచ్చేదానికి మరి కొని కొనిచ్చేదానికి సాగారం చేసినంత ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది మెయిన్ ఇంట్లో పాటికి చేసిన ముగ్గురు కూడా రిమాండ్ చేయడం జరిగింది ఇంకా ఒక సహకారం చేసిన ఇద్దరు ముద్దాయిల కోసము గాలిస్తున్నాము సహకారం అంటే వాళ్ళు పార్టిసిపేట్ అఫెన్స్ తర్వాత వాళ్ళ షెల్టరీ ఇవ్వడము గొల్ల వేరే షెల్టరీ ఇవ్వడం వల్ల ఇద్దరు ముద్దాయిల కోసము గాలిస్తున్నాము త్వరలో పట్టుకొని వాళ్ళకు సహకారం కింద అంటే ఈ అఫెన్స్లో సహకారం కింద వాళ్ళు రిమాండ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ముఖ్యం ముఖ్యంగా పార్టిసిపేట్ చేసిన ముగ్గురు ఈ రోజుతో అరెస్ట్ అయిపోయారు సహకారం అరెస్ట్ అయ్యారు ఇంకా ఇద్దరు అరెస్ట్ చేయాల్సింది వాళ్ళ తొందర పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది దీంట్లో నాలుగు సెల్ ఫోన్లు సీజ్ జరిగింది మరియు దీంట్లో అప్పుడే తాడు మంగి క్యాప్లు చేయడం జరిగింది ఒక టాటా సుమో కూడా తెప్పించుకున్నాము పట్టు సీజ్ చేసినాము ఈ నెంబర్ ప్లేట్ను ఎంపీ సిక్స్టీన్ సిసి త్రీనే తన ఒకటి నెమ్ ప్లేటు కర్నూల్లో తయారు చేసుకొని ఏమని మా నా బండి కావాలి ఈ నెంబర్ విరిగిపోయిందని చెప్పి అలా తయారు చేరు అది కూడా ఈరోజు విచారణ చేసినాము ప్లస్ వాళ్ళు వాడిన సిమ్ కార్డులు కొన్ని సిమ్ ప్లేస్లన్నీ విచారించినాము విచారించిన వాళ్ళందరినీ సాక్షులు వేసుకొని ఈ కేసును పకడ్ చేసినాము మా కోరిక మా యొక్క వినుభవం ఉంటే ఎవరైనా కానీ ఇలా డబ్బుల కోసం ఇలాంటి కిడ్నాప్ పాల్పడద్దు అండి పోలీసు వాళ్ళు కట్టుబడి చర్యలు తీసుకుంటారు మళ్ళా వాళ్ళపైన రౌడ్ షీట్లు సస్పెండ్ షీట్లు అన్నీ తెరవ జరుగుతుంది మరియు వాళ్ళ మీద ప్రత్యేకమైన ఇన్వెస్టిగేట్ చేసి స్విచ్ఛప్రదన చేస్తారు వెంటనే పబ్లిక్ మా సూచనలు ఏమంటే ఏమైనా మీ మీకు అన్నోన్ ఎలా ఉంటే మాకు వెంటనే తెలియజేయండి ఏం ఎలా భయపడ అవసరం లేదు పోలీసు వాళ్ళు మీకు రక్షణగా ఉంది పోలీసు మీకోసం మీ కొరకే ఉంది థ్యాంక్ యూ